అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఏం తిన్నారు ఇవాళ? నా గొంతు ఇంకా అట్లానే ఉంది, ఏం మార్పు లేదనమాట. చాలా స్ట్రెయిన్ అయిపోయింది. ఈరోజు ట్రాఫిక్ పోలీసులకు దొరికాను నేను. ఎలా దొరికానో చెప్తాను, ఏం జరిగిందో చివరి వరకు చూడండి. ఈరోజు నేను పచ్చి కొబ్బరి ఎండుమిరపకాయల చట్నీ చేశాను. సూపర్ కుదిరింది. వేడివేడి అన్నంలో పచ్చిమిరప ఈ ఎండుమిరపకాయలు కొబ్బరి చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. మా పిల్లలు అడిగారని చేశాను అనమాట. చాలా రోజుల తర్వాత కొబ్బరి చట్నీ హడావిడి హడావిడిగా చేశాను, ఆఫీస్కి లేట్ అవుతుందని చెప్పి. అయినా కానీ ఎంత బాగా కుదిరిందో. పిల్లలైతే ఈవినింగ్ వచ్చాక పచ్చడి సూపర్గా ఉంది మమ్మ అని చా పచ్చడి మొత్తం తినేసారు. అసలు అంత బాగా కుదిరింది. ఎప్పుడైనా మనం ఫాస్ట్గా చేస్తే ఏది కుదరదు కదా, లేట్గా చే గబగబా చే మనం టైం తీసుకొని చేస్తే కుదరదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా బాగా కుదురుతాయి. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కమెంట్ చేయండి. చాలా ఈజీ అనమాట ప్రాసెస్. పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరికాయని మనం చిన్న పగలు కొట్టుకొని మంచిగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత కొంచెం ఆయిల్లో ఎండుమిర్చీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, అలాగే కొబ్బరి కూడా వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా ఉంచుకొని తీసి మిక్సీలో వేసుకొని కొద్దిగా సాల్ట్, కొంచెం వెల్లుల్లి వేసుకొని మిక్సీకి వేసుకొని పోపు వేసుకోండి అనమాట. అయిపోతుంది మన కొబ్బరి చట్నీ రెడీ, ఎమ్మి ఎమ్మి చట్నీ. అయితే ఈరోజు నేను దిల్సుఖ్నగర్లో నాకు చిన్న మీటింగ్ ఉండి వెళ్తున్నాను. బండి పైన గూగుల్ మ్యాప్ పెట్టుకున్నాను అనమాట. మ్యాప్ పెట్టారు మీటింగ్ ఉన్న దగ్గర, మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాను. అక్కడ యూటర్న్ తీసుకో దగ్గర లెఫ్ట్ సైడ్ అని చూపించింది నావిగేషన్. నేను వెళ్తున్నసరికి వన్ వే ఉంది, ఒక నలుగురు ఐదుగురు ఆపోజిట్లో వెళ్తున్నారు అనమాట. ఎక్కడైతే స్టార్టింగ్లో ఉండాలో అక్కడ ట్రాఫిక్ పోలీసులు లేరు. ఇంక మేము ఎక్కడ అక్కడ అటు అటు సైడ్ వెళ్ళాం కాబట్టి నాకు తెలియలేదన్నమాట. సరే వెళ్ళిపోయాను. నా ఎదురుగా నిలబడి ఫోటో కొట్టారు. ఆ బ్రిడ్జ్ కడుతున్నారు, మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ సీకులు, ఆ బ్రిడ్జ్ మొత్తం జంగు పట్టిపోయినాయి. ఇంకెన్ని సంవత్సరాలు కడతారో. ఇది ఆ ముషరంబాగ్ బ్రిడ్జ్ అంటారు దాన్ని. దానిపైన వాటర్ వస్తున్నాయని చెప్పి ఆ బ్రిడ్జ్ స్టార్ట్ చేశారు. ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తుంది పోతుంది, ఆ బ్రిడ్జ్ మాత్రం ఆడనే ఉంటుంది. దానికి కట్టింది లేదు, పెట్టింది లేదు. అనవసరంగా స్టార్ట్ చేశారు అనిపించింది. పోయే వాళ్ళకి ఇబ్బంది. మళ్ళీ వన్ వేనే పెట్టారు, ఓన్లీ రావడం పెట్టారు కానీ పోవడం పెట్టలేదు. పోవడానికి ఎంత ఇబ్బంది అవుతుందో తెలియదు. మీలో ఎంతమంది అట్లా సఫర్ అవుతుంటే వాళ్ళు కూడా కమెంట్ చేయండి. Thank you for watching.